Ready to move in premium triplex villas at Kollur APR Projects.
దేశవ్యాప్తంగా పెను సంచలనం సృష్టిస్తున్న ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో రోజు రోజుకు పరిణామం చోటు చేసుకుంటుంది. ఇటీవల ఎమ్మెల్సీ కవితను అరెస్టు చేసిన కొన్ని రోజుల్లోనే ఏకంగా ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ను గురువారం రాత్రి అదుపులోకి తీసుకున్న సంగతి తెలిసిందే. అయితే ఈ కేసు నుంచి తనను అరెస్టుకు మినహాయింపు ఇవ్వాలని ఢిల్లీ హైకోర్టును కోరిన కేజ్రీవాల్కు ఆ కోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. ఇది జరిగిన కొన్ని గంటల్లోనే కేజ్రీవాల్ ఇంటికి ఈడీ అధికారులు వెళ్లడం, సోదాలు చేపట్టడం చకచకా జరిగిపోయాయి. అనంతరం ఎవరు ఊహించని విధంగా ఈడీ అధికారులు సీఎం కేజ్రీవాల్ను అదుపులోకి తీసుకోవడంతో ఈ కేసుపై ఊహాగానాలు మరింతగా హీటెక్కాయి. తాజాగా ఢిల్లీ ఎక్సైజ్ పాలసీ కేసులో తనను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్టు చేయడాన్ని సవాల్ చేస్తూ కేజ్రీవాల్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అత్యవసర విచారణ జరపాలని కేజ్రీవాల్ లాయర్లు సుప్రీంకోర్టును కోరగా ధర్మాసనం తాజాగా అంగీకరించింది. జస్టిస్ సంజీవ్ ఖన్నా ధర్మాసనం ఈ కేసును ఇవాళ విచారించనున్నారు. కేజ్రీవాల్ అరెస్ట్ అయినప్పటికీ ఢిల్లీ సీఎంగా కొనసాగుతారని, అవసరమైతే జైలు నుంచి పాలన కొనసాగిస్తారని ఆమ్ ఆద్మీ సీనియర్ నేత అతీష్ ప్రకటించారు. కేజ్రీవాల్ అరెస్టుతో ప్రస్తుతం ఢిల్లీ మొత్తం ఆకట్టుకుంటుంది. తమ నేతను అక్రమంగా అరెస్టు చేశారంటూ ఆప్ పార్టీ శ్రేణులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే నిరసన చేస్తున్న ఆప్ నేతలను పోలీసులు అదుపులోకి తీసుకుంటున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.